అమెరికా గత కొంతకాలంగా ద్వంద్వ వైఖరి పాటిస్తూనే ఉంది. ఒకసారి భారత్ని పొగుడుద్ది, మరోసారి భారత్ని అనుమానించుద్ది, తన అనుకూల పత్రికల్లో ఇష్టం వచ్చిన వార్తలు రాసుద్ది. ఏదేమైనా కూడా భారత్ రిటాలియేషన్ కూడా అట్లనే ఉంటుంది. ఒకప్పుడు భారత్ కాదు కదా, ఇచ్చిపడేయటంలో నెంబర్ 1 ఇప్పుడు మనం. తాజాగా మరోమారు అమెరికా భారత్ని పొగిడింది. ఏంటి అనేది ఒకసారి వార్త చూడండి. భారత్లో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలపై అమెరికా ప్రశంసల వర్షం కురిపించింది. అంటే మ్యాటర్ తెలిసిపోయిందన్నమాట, ఇక్కడ మళ్ళీ మోదీయే రాబోతున్నారు అని. అందులో భాగంగా ఎందుకు అనవసరమైనటువంటి లంపటాలు పెట్టుకోవడం, మంచి ఆరోగ్యకర వాతావరణంలో ముందుకు సాగాలని చెప్పి ఇదంతా సరే. ప్రపంచంలో భారత్ కంటే శక్తివంతమైన ప్రజాస్వామ్య దేశం మరొకటి లేదని తెలిపింది. ఈ మేరకు వైట్ హౌస్ జాతీయ భద్రతా సమాచార సలహాదారు జాన్ కిర్బీ ఓ ప్రశ్నలో భాగంగా సమాధానమిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. భారత్ను కొనియాడారు. భారతీయులు ఓటు వేయడంతో పాటుగా ప్రభుత్వానికి సంబంధించిన ఏవైనా విమర్శలు ఉంటే వాటిని కూడా గళం విప్పటం ప్రశంసనీయమని తెలిపారు. భారతదేశంలో 96 కోట్ల మంది ప్రజలు ఓటింగ్ ప్రక్రియలో భాగమవుతున్నారు. 2660 గుర్తింపు పొందిన పార్టీల నుంచి అభ్యర్థులను ఎన్నుకుంటున్నారు. వేలాది మంది పోటీదారుల నుంచి 545 మంది పార్లమెంటు సభ్యులను ఎన్నుకోబోతున్నారు అని తెలిపారు. ఈ సందర్భంగా దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. భారత్లో జరుగుతున్న ఎన్నికలను అమెరికా నిశితముగా గమనిస్తోందన్నారు. అసలు గమనించాలని ఎవడు చెప్పాడు? ఎందుకు మీకు అంత ఆతృత? ఏమవసరం? ఇదంతా కూడా అమెరికా తమ బిల్డప్ బాబాయ్ క్వాలిటీస్లో భాగంగా చేసే వ్యాఖ్యలు అన్నమాట. బైడెన్ పరిపాలనలో గత 3 ఏళ్లలో ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోదీ హయాంలో భారత్ అమెరికా సంబంధాలు బలోపేతం అయ్యాయని చెప్పారు. భారత్తో మా సంబంధం చాలా సన్నిహితంగా ఉందని, మరింత దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తామని తెలిపారు. ప్రధాని మోదీతో స్నేహాన్ని మరింతగా పెంచుకోవాలని బైడెన్ భావిస్తున్నట్లుగా స్పష్టం చేశారు. క్లిష్టమైన అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలపై ఇరు దేశాలు కలిసి పనిచేస్తున్నాయని వెల్లడించారు. ఇండో పసిఫిక్ క్వాడ్ను విస్తరించి రెండు దేశాల సైన్యాలు కూడా అనేక యుద్ధ విన్యాసాలలో పాల్గొన్నాయని గుర్తు చేశారు. మోదీ నాయకత్వంపై ఎంతో కృతజ్ఞతతో ఉంటామన్నారు. మరి ఇదే అమెరికా తాజాగా మనం ఇరాన్తో కొన్ని డీల్స్ పెట్టుకుంటే మీ పైన మేము ఆంక్షలు విధిస్తామని చెప్పేసి ఏదో కూతలు కూసింది. మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతుంది. ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో బలమైనటువంటి ప్రభుత్వం ఉంటే, భారతీయతే పరమావధిగా వ్యవహరించేటటువంటి నాయకుడు ఏలుతూ ఉంటే, అగ్రరాజ్యమేంది, చైనా ఏంది, ఏ దేశమైనా సరే మనకి తలొగ్గాల్సిందే. దానికి నిదర్శనమే ఈ వార్త.